Hi friends, welcome to Home Foods nine. Dry ఫ్రూట్స్తో కారప్పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. జనరల్గా అందరూ డ్రై ఫ్రూట్స్తో స్వీట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలని కారప్పొడి ప్రిపేర్ చేశాను. ఒక కప్పు జీడిపప్పు, ఒక cup sunflower seeds, half cup pumpkin, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని సపరేట్గా దోరగా వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిస్ చేయకుండా తీసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. జనరల్గా చేసే కారప్పొడిలో ధనియాలు, జీలకర్ర మిస్ చేయరు. బట్ నేను ఏంటంటే డ్రై ఫ్రూట్స్తోనే చేయాలని చెప్పి జీలకర్ర, ధనియాలు స్కిప్ చేశాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం నెయ్యిలో వేయించుకున్నాం కాబట్టి మనం రైస్లో కలుపుకున్నప్పుడు నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. టిఫిన్స్లో అయినా రైస్లో అయినా ఇది చాలా కమ్మగా టేస్టీగా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిది. బట్ అందరూ స్వీట్గా తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి, స్పైసీ ఫుడ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలా కారప్పొడి చేసి పెట్టారంటే హ్యాపీగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుని తింటారు. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, డిఫరెంట్గా ఉండాలని చెప్పి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. కరివేపాకు ఫ్లేవర్ కోసం వేసాను, కొంచెం ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ ఎండుమిర్చి కరివేపాకు వేగిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా పొడి పొడిగా చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకునేటప్పుడు తొందరపడకుండా స్లో స్లోగా మిక్సీ పట్టుకోండి. ఒకేసారి మిక్సీ పట్టారంటే మెత్తగా అయిపోయి మీకు అంత టేస్టీగా అనిపించదు. ఇది పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో చింతపండు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లి ఎప్పుడు పీల్ తీయకుండా వేసుకుని ట్రై చేయండి. ఇలా వేసుకోవడం వల్ల మీకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఎప్పుడు దాని పీల్లోనే ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారా ఎలా పొడి పొడిగా వచ్చిందో. నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టద్దు. ఎప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉంటేనే పొడులు హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా మీకు బాగుంటాయి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన రెసిపీస్ అన్నీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.